అంటే ఎక్కడో ఎక్కడో we have done some mistakes. కొన్ని తప్పిదములు, కొన్ని తప్పులు జరిగాయి మనలో, మన కుటుంబములో. కారణం లేకుండా ఏది నీ పైకి రాదు. కారణం లేకుండా ఏది నీ కుటుంబాన్ని శోధించదు. కారణం లేకుండా ఏది నీ బిడ్డలపైకి రాదు. There is some cause. కారణం ఉంది, ఒక కాజ్ అనేది ఒకటి ఉంది. దేవుని కోపం వచ్చింది, అతిశయపడ్డాడు దావీదు. ఓ సో మచ్, నాకు చాలా ఉంది, I have so many. దేవుని కోపం వచ్చింది. ఆ సమయంలో గాదు అనే సేవకుడు ఉన్నారు. చెప్పండి గాదు, చెప్పండి గాదు సేవకుడిని దేవుడు పంపాడు. దేవుని పంపి ఈ మాట చెప్పాడు. దేవుని పంపి సేవకుడు వచ్చాడు. దావీదు జీవితంలో సేవకుడు రావటం ఎన్నో ప్రణయాలు ఉన్నాయి. వచ్చాడు, గాదు అనేవాడు వచ్చాడు. వచ్చి, రాజా దేవుడు పంపించాడు నన్ను, నీతో ఒక మాట మాట్లాడాలి. చెప్పు, ఏంటి? ఏం లేదు, దేవుడికి కోప్పడే పని నువ్వు చేశాను. దేవుడు నీకు 3 ఆప్షన్లు ఇచ్చాడు. ఎన్ని ఆప్షన్లు ఇచ్చాడంట? ఎన్ని ఇచ్చాడమ్మా? 3. నువ్వు చేసిన తప్పును బట్టి ఏంటి? నెంబర్ 1 చూడండి, 7 సంవత్సరాల కరువు కావాలా? ఏం కావాలంట? 7 సంవత్సరాల కరువు కావాలా? నెంబర్ 2, 3 నెలల పాటు శత్రువులు నిన్ను తరమాలా, నువ్వు పారిపోవాలా? దేవుడిచ్చిన ఆప్షన్లు చూసేవి ఎలా ఉన్నాయి దావీదుకి? ఏది కావాలి? దేవుడే చెప్తున్నాడు, ఈ మూడిట్లలో ఒకటి ఎన్నుకో. ఒకటి, 7 సంవత్సరాల కరువు కావాలా? రెండోది, 3 నెలల పాటు నీవు శత్రువుల చేత తరంబడాలా? నెక్స్ట్ మూడోది, 3 రోజుల పాటు యెహోవా కత్తి కావాలా? దావీదుకి పిచ్చెక్కింది. క్షమాపణ లేదా? లేదు. పరిష్కారం ఏంటి? ఇదే. దేవుడు కరుణించాడా? లేదు. దావీదుకి అర్థం కాల. 7 ఏండ్ల, 3 నెలల, 3 రోజుల? 3 రోజుల బాగుంది. దావీదు అనుకున్నాడు, ఎస్ నేను 3 రోజులు 3 ఆప్షన్ తీసుకుంటానయ్యా. ఓకే, 3 ఆప్షనా? ఓకే. దైవజనుడు వెళ్ళిపోయాడు. బైబిల్లో రాయబడి ఉంది, ఎప్పుడైతే దావీదు మూడో ఆప్షన్ ఎన్నుకున్నాడో తెగులు వచ్చేసిందంట భూమి మీదకి. ఏమొచ్చింది? దేవుని దూత వచ్చింది. దేవుని దూత వచ్చి ఇశ్రాయేలు దేశమంతా సంచారం చేసి తెగులు, ఇశ్రాయేలు రాజు దావీదు తన రాజ్యం పైకి ఎక్కు చూస్తుంటే ఆ కుటుంబంలో ఒకడు చచ్చిపోతున్నాడు, ఆ కుటుంబంలో ఒకడు చచ్చిపోతున్నాడు, ఆ కుటుంబంలో, ఆ కుటుంబంలో, ఆ కుటుంబంలో పైకెక్కి చూస్తూ ఉంటే 3 రోజులలో సుమారుగా 70,000 మంది చనిపోయారంట. ఎంతమంది? ఎంతమంది?